సీఎం revanth reddy బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి దూకుడుగా ముందుకు సాగుతున్నారు. వరుసగా రివ్యూలు పెడుతూ పరిపాలన కొనసాగిస్తున్నారు. సీఎంతో పాటు మంత్రులు కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు. 6 గ్యారంటీలో ఇప్పటికే 2 చేస్తుండగా త్వరలో మిగతావి కూడా ఇంప్లిమెంట్ చేయనున్నారు. ఇక పరిపాలన సజావుగా జరగాలని అన్ని శాఖల్లోని ప్రతి విభాగం నుంచి సీఎం రిపోర్ట్లు సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించారు. దీంతో రాగ మహిళల్లో ఆనందం నెలకొంది. ఇక రాజు ఆరోగ్యశ్రీని కూడా 10 లక్షలకు పెంచారు. మరోవైపు రైతు బంధు, రుణమాఫీని అమలు చేయాలని ఆదేశించారు. మేనిఫెస్టోలో హామీలను కూడా అమలు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. అలాగే revanth reddy అందరినీ కలుపుకొని ముందుకు సాగుతున్నారు. ప్రజలకు అత్యంత చేరువగా ప్రభుత్వం ఉండేలా చేశారు. ప్రజావాణి కార్యక్రమం ప్రారంభం దగ్గర నుంచి 6 గ్యారంటీలో 2 గ్యారంటీలను అమలు పరిచి ప్రజల్లో విశ్వాసాన్ని పొందగలిగారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కంటే ఇప్పుడు పూర్తిగా పరిణితిని ప్రదర్శిస్తున్న రాజకీయ పరిపాలన అధ్యక్షుడిగా తానేంటో చూపిస్తున్నారు. ప్రతిపక్ష నేత కేసీఆర్ను ఆసుపత్రిలో పరామర్శించడంతో ఆయనకు అదనంగా సానుకూలత వచ్చింది. అయితే మరో 3 నెలల్లో ముప్పు పొంచి ఉంది. లోక్సభ ఎన్నికల్లో 3 నెలల్లో జరగనున్నాయి. అందులో ఎక్కువ స్థానాల్లో గెలిపించడం పీసీసీ చీఫ్గా, ముఖ్యమంత్రిగా పెద్ద బాధ్యత ఉందని చెప్పాలి. 3 నెలల్లో జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ స్థానాలను గెలుచుకోవాల్సి ఉంటుంది. లోక్సభ ఎన్నికల ఫలితాలకు పూర్తిగా రేవంత్ బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఏ మాత్రం ఫెయిల్ అయినా ప్రభుత్వంపై వ్యతిరేక వచ్చిందన్న సంకేతాలు చేరే ప్రమాదం మాత్రం పొంచి ఉందనే చెప్పాలి. అందుకే అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి ప్రచారం వరకు అంతా తానే చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈలోపు ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు ఎన్నికల మేనిఫెస్టోను మొత్తం గ్రౌండ్ చేయాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో రేవంత్కు అది ఆషామాషి విషయం కాదు. ఆర్థిక పరిస్థితి సహకరించే అవకాశం ఉంటుందని భావించలేం. అప్పులు చేయాల్సి ఉంటుంది. ఇలా అప్పులు చేయడానికి కేంద్ర ప్రభుత్వం పరిమితులకు లోబడి మాత్రమే అనుమతులు మంజూరు చేస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలనే కేంద్రంలో ఉన్న బీజేపీ చేస్తుంది. అందుకే రేవంత్కు పాలనతో పాటు హామీలు అమలు కత్తి మీద సామె అవుతుందనేది ఆర్థిక విశ్లేషకుల అంచనాగా వినిపిస్తుంది. అలాగని లోక్సభ ఎన్నికలకు 3 నెలల తర్వాత కూడా తాము ఇచ్చిన హామీలను ఇంకా అమలు చేస్తామని చెప్పడం కుదరని పని. 100 రోజుల్లోనే హామీలను, 6 గ్యారంటీలను అమలు చేస్తామని ప్రజలకు మాట ఇచ్చి మరి అధికారంలోకి వచ్చారు. ఇటు పార్టీ హైకమాండ్ నుంచి కూడా ఒత్తిడి ఉంటుంది. అన్నిటికీ బాధ్యత తానే తీసుకోవాల్సి ఉంటుంది. ఇన్ని ఒత్తిడుల మధ్య రేవంత్ లోక్సభను ఎదుర్కోవాలి. అంతే స్థాయిలో అత్యధిక స్థానంలో పార్టీకి విజయం అందించాలి. అప్పుడే రేవంత్ నాయకత్వాన్ని కూడా హైకమాండ్ విశ్వసిస్తుంది. అయితే ఇప్పటికే ప్రజాదరణ పెంచుకున్న రేవంత్కు అదేమి కష్టం కాదని అనేవారు లేకపోలేదు. మరి రేవంత్ ఏ మేరకు సత్తా చాటుతారో చూడాలి.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.